ఇంకా చిన్న చిన్న బుక్కి పడ్డాను తల్లి, నా బంగారం తల్లి. చిన్న చిన్న బుక్కి పడ్డాను తల్లి, నా బంగారం తల్లి. చిన్న చిన్న బుక్కి పడ్డాను తల్లి, నా బంగారం తల్లి.
అందరికీ గుడ్ ఈవినింగ్ అండి.
చిన్న చిన్న బుక్కి పడ్డాను తల్లి, నా బంగారం.
నేను ఈ రోజు ఎందుకు లైవ్ లోకి వచ్చానంటే, అసలు ఈ రోజు మనం అందరం వాలంటీర్స్ అందరం కలిసి 26 జిల్లాల నుంచి కూడా ఒక యూనిటీ మీద కలెక్టర్ ఆఫీసులకు వెళ్ళి మన యొక్క వినతి పత్రాన్ని ప్రతి జిల్లా కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగిందండి. అసలు అక్కడ ఏం జరిగిందనేది మీ అందరికీ కూడా తెలియాలనే ఉద్దేశంతో నేను
అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. చిన్న చిన్న బుక్కి పడ్డాను తల్లి, లైవ్ లోకి వచ్చానంటే
అందరూ వాలంటీర్స్ అందరూ కలిసి 26 జిల్లాల నుంచి కూడా ఒక యూనిటీ మీద కలెక్టర్ ఆఫీసులకు వెళ్ళి మన యొక్క వినతి పత్రాన్ని ప్రతి జిల్లా కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగిందండి.
మనది ఏపీ ప్రజా గ్రామ వార్డు వాలంటీర్ అసోసియేషన్. దీన్ని మనం దగ్గర దగ్గర ఒక 15 డేస్ బ్యాక్ ఈ పేరు అయితే ప్రత్యేకంగా మన లైవ్ లో చెప్పినట్టు ప్రెసిడెంట్ గారు, అలాగే ఉపాధ్యక్షులు గారు మొత్తం కూడా అందరం
అసలు అక్కడ ఏం జరిగిందనేది మీ అందరికీ కూడా తెలియాలనే ఉద్దేశంతో నేను ఎలాగైనా వాలంటీర్లు వాలంటీర్స్ అందరూ కలిసి 26 జిల్లాల నుంచి కూడా ఒక యూనిటీ మీద ముందుకు రావడం జరిగిందండి.
వాలంటీర్లు బయటికి వస్తే తప్ప మన వాలంటీర్ డెవలప్ ఉండదు అన్న ఉద్దేశంతో దీన్ని మనం దగ్గర దగ్గర ఒక 15 డేస్ బ్యాక్ దగ్గర దగ్గర నెల రోజుల నుంచి కూడా
మన యొక్క వినతి పత్రాన్ని ప్రతి జిల్లా కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగిందండి.
చెప్పినట్టు ప్రెసిడెంట్ గారు, కూడా మేము ఏం చేస్తున్నామంటే వాలంటీర్స్ ఎక్కడ ఉన్నారు ఏంటి అనే విషయాన్ని ప్రతి జిల్లాలో కూడా గ్యాదర్
అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. వాలంటీర్స్ అందరూ 26 జిల్లాల నుంచి కూడా ఒక యూనిటీ మనం రావడం జరిగిందండి.
ఎక్కడ 25 జిల్లాలు కూడా వాలంటీర్లు గ్యాదర్ చేసి
మన యొక్క
అన్నిటికన్నా ఎక్కువగా మన విశాఖ జిల్లా వాళ్ళు
అన్నిటికన్నా ఎక్కువగా మన వాలంటీర్లు ఇప్పుడు వస్తుందా డిస్టర్బెన్స్?
ఇప్పుడు బాగానే ఉంది.
ఇప్పుడుందా?
ఇప్పుడు బాగానే ఉంది.
ఓకే. అయితే మన విశాఖపట్నం వాలంటీర్స్ బాగా రెస్పాండ్ అయ్యారండి. First of all Visakhapatnam volunteers అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thanks అండి. ఇది మన వ్యవస్థ అనుకుని మనం ముందుకు వచ్చాం కదా. ఇలాగే మిగతా 27 జిల్లాల నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా ముందుకు రండి. ఎందుకంటే ఈ రోజు మేము వచ్చాము అంటే మాతో పాటు మీరు కూడా వస్తేనే మనం ఎప్పటికైనా విజయం సాధిస్తాం. ఈ రోజు మా ప్రతి ఒక్క వాలంటీర్ కూడా మేము వస్తాం వస్తాం అని చెప్పి అందరూ కలిసికట్టుగా ఎవ్వరు కూడా వచ్చి ప్రతి ఒక్కరు ఎవరు వస్తామన్నారు ఎవ్వరు ఆగకుండా ఎటువంటి ఇది కూడా చెప్పకుండా వచ్చారండి. మనకు అందరికి ఇంకొకసారి నిజంగా రియల్లీ మా టీం మొత్తం తరపున thank you so much అండి. అలాగే ఈ రోజు మార్నింగ్ 10 గంటలకల్లా మనం కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాం కదా. కలెక్టర్ ఆఫీస్కి దగ్గర దగ్గర 400కి అబౌవ్ వాలంటీర్స్ వచ్చారండి మన జిల్లా నుంచి, విశాఖపట్నం జిల్లా నుంచి. అయితే కలెక్టర్ గారి దగ్గరికి నేను వెళ్ళడం జరిగింది. అయితే అక్కడ పోలీస్ కమిషనర్ గారు ఏమన్నారంటే, ఇంతమందికి మేము ఎలో చేయమమ్మా, ఒక 5గురు 6గురికి మాత్రమే లోపలికి పంపిస్తాం, మీరు ఇంతమంది వస్తే ఇక్కడ డిస్టర్బెన్స్ గా ఉంటుంది అని చెప్పారు. దానివల్ల నేనేం చేసామంటే అక్కడ వచ్చిన ప్రతి ఒక్క వాలంటీర్ సైన్ పేపర్ లో తీసుకున్నాము. తీసుకొని ఆ పేపర్ని అనమాట మేము ప్రింట్ చేసుకున్నాం. మొత్తం 400 మంది సంతకాలు దాని మీద పెట్టి నేను ఇంకొక 5గురు కలిసి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళామండి. కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి లోపల కలెక్టర్ గారిని దగ్గరుండి మాకు పోలీస్ గారు, నిజంగా చెప్తున్నాం, పోలీస్ గారికి కూడా నిజంగా thanks చెప్పుకోవాలి మనం. అంత పెద్ద క్యూ ఉంది మనకి, అయినా సరే అతనే దగ్గరుండి కలెక్టర్ గారి దగ్గరికి మనల్ని తీసుకొని వెళ్ళారు. మన వాలంటీర్ల గురించి కలెక్టర్ గారు చాలా సానుకూలంగా విన్నారండి. కాకపోతే మా వరకు మేము ప్రయత్నం చేసి మేము పై అధికారులు పంపిస్తామమ్మా, ఏదైనా పార్టీ తరపు నుంచి రావాలి తప్ప మనం ఏం చేయలేము అన్న అంటే అతను చెప్పడం జరిగింది. చాలాసేపు అతనితో మాట్లాడాము. అందులో మాటలు కూడా ఏం మాట్లాడామంటే, ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన జీతాలు ఇమ్మని చెప్పామండి. మనకి 4 నెలల నుంచి జీతాలు లేవు కనుక మన 4 నెలల జీతం వేయమని చెప్పాం. అలాగే ఏ ప్రభుత్వం అయితే మనకి 10,000 జీతం పెంచి మనకి జాబ్ చార్ట్ ఇస్తానందో అది కూడా మాకు వెంటనే చేయాలని చెప్పాము. అలాగే బిల్స్ పెట్టలేదు చాలా మందికి. ఆ బిల్స్ పెట్టిన వాళ్ళకి రేపు ఒక శాలరీస్ పెడితే ఆ బిల్స్ పడవు కనుక, శాలరీస్ పడవు కనుక వాళ్ళకి బిల్స్ పెట్టమని చెప్పాం. అలాగే ఎవరినైతే వాలంటీర్స్ రిజైన్ చేశారో వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా తీసుకోవాలి. ఎవరిని కూడా 22,60,000 మంది వాలంటీర్స్ ని కూడా ఖచ్చితంగా డ్యూటీలో ఉంచాలని మాత్రం మేము చెప్పాం. ఎందుకంటే వాళ్ళు మాతో కష్టపడ్డారండి. వాళ్ళకి చాలా వరకు ఎమ్మెల్యేలు, ఎంపీలే కాదు, మన ఎంపీడీఓలు, సచివాలయం అందరూ కూడా వాళ్ళు రిమూవ్ చేసిన వాళ్ళు ఉన్నారండి. చాలా దగ్గర మాకు ఉన్నాయి. ఖచ్చితంగా వాళ్ళని తీసుకోమని చెప్తే అతను డిఆర్డిఓ గారికి అప్ చెప్పారు. ఆ మేడంను కూడా మేము వెళ్ళి కలవడం జరిగింది. మేము వెళ్ళి మేడంతో కూడా మాట్లాడాము. అక్కడ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత మాకు సాక్షి టీవీ ఛానల్ వాళ్ళు మా ఇంటర్వ్యూ తీసుకున్నారండి. వాళ్ళు కూడా గవర్నమెంట్ కి బాగానే అడిగారు, మనకు సపోర్ట్ చేస్తామన్నారు. సపోర్ట్ చేస్తామన్న తర్వాత మనం అందరం మిగతా వాలంటీర్స్ అందరూ కూడా మన కాంప్లెక్స్ దగ్గర ఉన్న గాంధీజీ బొమ్మ దగ్గరికి అప్పటికే వెళ్ళిపోయారండి. నిజంగా వాలంటీర్స్ మాత్రం ఈసారి రియల్ గా thanks అండి. ఎందుకంటే మార్నింగ్ 10:30కి వెళ్ళిన వాళ్ళు మేము 1 గంటకి వెళ్తే ఎవ్వరు కూడా ఒక్కరు కూడా అక్కడ నుంచి కదలకుండా అంతమంది అక్కడే కూర్చున్నారండి. నిజంగా అంటే మన వ్యవస్థ మనకు ఎంత కావాలని ఎంత బలంగా ఉన్నామో ఆ ఒక్క విషయంలో మాత్రం నిజంగా మాకు అర్థమైంది. ఎందుకంటే ఒకప్పుడు ఒక 10 నిమిషాలు ఉండమంటే ఎన్నో చెప్పుకునే వాళ్ళం మనమే, ఒక మీటింగ్కి రమ్మన్నా ఈరోజు పని ఉంది. అలాంటిది అంతమంది కూడా ఎవ్వరూ కదలలేదండి. 1 గంటకి నేను అక్కడికి వెళ్ళేసరికి అందరూ కూడా అక్కడే ఉన్నారు. ఎవ్వరు మంచినీరు కూడా లేవు, అయినా సరే అలాగే కూర్చుని ఉన్నారు. 4 గంటలకు అక్కడికి మాతో పాటు ఒక 6 టీవీ 4 టీవీ ఛానల్స్, ప్రెస్ అందరూ వచ్చారండి అప్పటికి మా దగ్గరికి. ప్రతి ఒక్కరు కూడా మా దగ్గర ఇంటర్వ్యూ తీసుకున్నారు. ప్రతి ఒక్కరు వచ్చిన ప్రతి టీవీ ఛానల్, ప్రతి పేపర్ వాళ్ళు కూడా మన వాలంటీర్స్ కి అయితే ఖచ్చితంగా సపోర్ట్ చేస్తామన్నారండి. అక్కడ కూడా మేము చెప్పింది కూడా మాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉద్యోగంలోకి తీసుకోవాలి. ఉద్యోగంలోకి తీసుకోకపోతే మేము ఇప్పుడు ప్రెజెంట్ అయితే ఫస్ట్ మా మొదటి అడుగు కలెక్టర్ ఆఫీస్కి లెటర్స్ ఇచ్చామండి. ఇప్పుడు ఇది మొదటి అడుగు. మన వెంకట గారు ఏంటన్నారంటే ఫస్ట్ ముందు కలెక్టర్ ఆఫీస్కి ఏదైనా సామరస్యంగా చేద్దాం, ఫస్ట్ తోటే ధర్నాలు గట్టాకి దిగడం కరెక్ట్ కాదన్నారు. ఆ ఉద్దేశంతో మేము ఫస్ట్ అయితే కలెక్టర్ గారికి లెటర్స్ ఇచ్చాము. నెక్స్ట్ ఇంకో స్టెప్ ఇంకొక వారం రోజుల్లో మనం ఉంటుందండి ఖచ్చితంగా. అది ఏటి అన్నది ప్రతి ఒక్క జిల్లాకు కూడా మళ్ళీ చెప్తాము. అదే స్టెప్ ఆ రోజు అందరూ కూడా ఇప్పుడు ఈ రోజు మా విశాఖపట్నంలో ఎంతమంది అయితే వచ్చారో మిగతా జిల్లాల్లో కూడా అందరూ నిజంగా మా వాలంటీర్ని చూసి మిగతా జిల్లాలు అందరూ కూడా కొంచెం బయటికి రండి. నిజంగా చెప్తున్నాను, నిజంగా మా వాలంటీర్లను చూసి అంటే ఆ వాలంటీర్స్ వచ్చారు, మనం తక్కువ కాదు, మేము కూడా ముందుకు రాగలం అని చెప్పి ప్రతి జిల్లా వాలంటీర్స్ కూడా ముందుకు వచ్చి ఆ రోజు మేము ఏ రోజు అయితే అనుకుంటాం, ఎందుకంటే అండి అందరూ ఒకే రోజు వెళ్దామని చెప్తున్నాము. ఇప్పుడు ఈ రోజు మేము ఎక్కడికో వెళ్ళాం, ఏదో పేపర్లో వస్తుంది, అది అక్కడికి ఆ న్యూస్ అక్కడికి అది అయిపోద్ది. మీరు ఎక్కడో వెళ్తారు, ఒక 5గురు 6గురు ఇస్తారు. కానీ ఈ రోజు మా దగ్గరికి ప్రెస్ వాళ్ళు వస్తే మేము అదే చెప్పాం, 26 జిల్లాల నుంచి కూడా ఈ రోజు వెళ్తున్నామండి అని చెప్పాం. అది న్యూస్ అండి. మనం ఎప్పుడైనా మన న్యూస్ అనేది గవర్నమెంట్ కి చేరాలి. ఏదో ఎక్కడో మనం ఎవరికో ఒక ఎమ్మెల్యేకో ఎంపీకో లెటర్స్ ఇస్తున్నారు. చాలా మంది తీసుకెళ్లి అయ్యా మా వాలంటీర్స్ వ్యవస్థను చూడండి, మమ్మల్ని కాపాడండి అని లెటర్స్ ఇస్తున్నారు. చాలా మంది ఇస్తున్నారు. కానీ ఇస్తున్నారు, ఏం చేస్తున్నారు వాళ్ళు? వాళ్ళు లెటర్ ఇచ్చి వాళ్ళ ఫోటోను వాళ్ళ గ్రూపుల్లో పెట్టుకుంటున్నారండి. అదొక్కటి మీరు అందరూ అబ్జర్వ్ చేయండి. ఆ గ్రూపులో ఫొటోస్ పెట్టుకోవడం వల్ల వాళ్ళు ఫేమస్ అవుతున్నారు. ఎవరైతే వెళ్ళి ఈ ఎమ్మెల్యేని ఎంపీల్ని కలుస్తున్నారో వాళ్ళు మాత్రమే అక్కడ ఫేమస్ అవుతున్నారు. అక్కడ మనకు జరిగింది ఏం లేదండి. అతను ఆ లెటర్ తీసుకుంటారు, లెటర్ తీసుకుని పంపిస్తున్నారో తెలియదు, లేదా పక్కన పడేస్తున్నారో తెలియదు, ఏది తెలియదు. కానీ ఈ రోజు మనం కలెక్టర్ గారికి ఇచ్చింది అతను అక్నాలజ్మెంట్ ఇచ్చారు కనుక ఖచ్చితంగా అది ప్రభుత్వంకి వెళ్తుంది. అది ఫస్ట్. అందుకనే ఫస్ట్ మనం కలెక్టర్ ఆఫీస్కి పెట్టుకున్నాం అందరం కూడా. సెకండ్, ఇప్పుడు రెండోది కూడా మనం చేసింది, ఈ రోజు మనకి కలెక్టర్ ఆఫీస్కి వెళ్తే ఎంతమంది పేపర్ వాళ్ళు వచ్చారో, ఎంతమంది టీవీ ఛానల్స్ వచ్చారో మీరు అందరూ చూసారు. మనకి సిఐటి వాళ్ళు కూడా సపోర్ట్ వచ్చారండి. నిజంగా వాళ్ళకి కూడా చాలా రియల్లీ thanks అండి సార్. కుమార్ గారు, మీకు నిజంగా thanks అండి. ఎందుకంటే మాకు మీరు ఎంత సపోర్ట్ ఇచ్చారంటే మీరు ఉండడం వల్ల మాకు ఇంకా ధైర్యం వచ్చింది. రేపు ఈ రోజు వచ్చి 400 మంది, రేపు మీటింగ్ మేము 800 మంది వస్తారు సార్. ఖచ్చితంగా ఒక రోజు ధర్నా పెట్టుకుంటాం. ఆ రోజు మీరు మాకు సపోర్ట్ ఇవ్వండి. దగ్గర దగ్గర 1000 మందికి అబోవ్ నేను తీసుకొని వస్తాం సార్ ఆ రోజు. అది ఎప్పుడంటే నేను మీకు ఇన్ఫార్మ్ చేస్తాను సార్. మళ్ళీ మీకు నిజంగా మా వాలంటీర్లు అందరి తరపున మీకు నిజంగా చాలా చాలా thanks sir. అలాగే ఇప్పుడు రెండోది కూడా ఒకే రోజు చేస్తే ఏమవుతుందంటేనండి, అది పేపర్కి వెళ్తుంది. ఎప్పుడైతే మన విషయం ఇప్పుడు ఎవరు ఎమ్మెల్యే ఎంపీకి ఇస్తే పేపర్ ఎక్కడ ఉంటుందంటే టేబుల్ మీద ఉంటుంది. అదే మన ఫోటోలు మాత్రం గ్రూపుల్లో వస్తాయి. అందరూ వీళ్ళు వెళ్ళారు, ఏదో చేశారు, కష్టపడి ఏదో వాళ్ళు మన కోసం వెళ్ళారు, వాళ్ళని అడిగారు, వాళ్ళు ఏవో మాట్లాడలే, వాళ్ళు వెళ్ళి ఏం స్పందిస్తున్నారండి? అసెంబ్లీలు అయ్యాయి, అసెంబ్లీల దగ్గరికి వెళ్ళాం, పేపర్లు ఇచ్చాం. ఒక్కరైనా సరే మా పలానా వాలంటీర్లు వచ్చారు, మాకు పేపర్లు ఇచ్చారు, మేము స్పందిస్తామని ఎవరైనా చెప్పారా? ఎక్కడా రాదండి అది. ఎందుకంటే అది లేదు, మనం తెలియకుండా ఒక రూమ్ లో ఇస్తున్నాం, మనం ఫోటోలు తీసుకుంటున్నాం కనుక ఈ గ్రూప్ లో పెట్టుకుంటే పెట్టుకుంటారన్నట్టు వదిలేశారు. కానీ ఈ రోజు మన ప్రోగ్రాం అన్ని youtube ఛానల్లో వచ్చాయండి, పేపర్లో వస్తున్నాయండి. రేపు మన వాలంటీర్స్ బయటకు వచ్చారన్న విషయం ప్రభుత్వానికి ఇప్పుడు తెలుస్తుందండి. అలాగే రేపు రెండో ప్రోగ్రాం, ఇది మొదటి అడుగు. మన రెండో అడుగు కూడా ఎలా ఉండాలి అంటే మన గవర్నమెంట్ ఇంకా మనం ఇంకొంచెం మన కోసం ఆలోచించాలి. ఇంకా మనం లేట్ చేస్తే వీళ్ళు ఇంకా ఏదైనా అది అలాగే 60,000 ఓకేనా? సారీ అండి, సిగ్నల్ ప్రాబ్లం వల్ల కొంచెం కట్ అవ్వడం అయింది. అయితే ఇప్పుడు మా విశాఖ జిల్లా గురించి గొప్పగా చెప్పుకోవడం అని కాదండి, మా జిల్లాను చూసైనా సరే మిగతా 26 జిల్లాల నుంచి కూడా ఇలాగే ప్రతి ఒక్క వాలంటీర్ కూడా ముందుకు వస్తే ఖచ్చితంగా మనమైతే మన వాలంటీర్ వ్యవస్థ వచ్చి తీసుకొస్తామండి. అది మాత్రం మీకు చెప్పగలను. కనుక మీ 26 జిల్లాల నుంచి కూడా అందరూ కోఆర్డినేట్ అవ్వండి. ప్రతి జిల్లాలో కూడా మనం ప్రెసిడెంట్లు వేసుకున్నాం. గుంటూరులో ప్రసాద్ గారు, భవానీ ప్రసాద్ గారు ఉన్నారు. గుంటూరులో భవానీ ప్రసాద్ గారిని కలండి. అలాగే తిరుపతిలో బాలకృష్ణ గారు ఉన్నారు, బాలకృష్ణ గారిని కలండి. అలాగే నెల్లూరులో పెంచలయ్య గారు ఉన్నారు, అతన్ని కలండి. అలాగే రవికిరణ్ గారు ఉన్నారు.
కడపలో మన వెంకట గారు కడప, అలాగే ప్రంకో ప్రసాద్ గారు కూడా కడప, అలాగే ఆ చుట్టుపక్కల జిల్లా వాళ్ళు కూడా ఒక్కసారి వాళ్ళని కలిస్తే మీ మీ జిల్లాలో ఎవరు లీడ్ తీసుకుంటున్నారో చెప్తారండి. వాళ్ళని తీసుకొని నెక్స్ట్ రెండో ప్రోగ్రామ్ కి మేము కూడా మీతో ఉంటున్నాం అని చెప్పి మీరందరూ మాకు సపోర్ట్ చేస్తారనే చూస్తున్నాం. ఖచ్చితంగా మీ అందరూ కూడా సపోర్ట్ మాకు ఉండాలండి. మీ అందరూ సపోర్ట్ ఉంటే ఇంకా ముందుకెళ్తాం ఖచ్చితంగా. ఈ రోజు మనం సగం అంటే ఒక 20% మనం విజయం సాధించాం. మిగతా అన్ని అయిన తర్వాత అప్పుడు మనం విజయం సాధించినట్టు. గవర్నమెంట్ మనం అంటే మనం అనుకున్న అన్ని పనులు అయిన తర్వాత ఇంకా అప్పటికి గవర్నమెంట్ దిగి రాకపోతే ఒక వెంకట గారు మా టీం అందరం ధర్నా ఖచ్చితంగా కూర్చుంటామండి. అది కూడా చెప్తున్నాను. మేము ఎక్కడ జడం ధర్నా అంటే ఎక్కడ ఇప్పుడు మేము జడం. ఈ రోజు మేము వైజాగ్ లో ఈ రోజు కూడా మేము ధర్నా కూర్చోమన్నా కూర్చుండిపోతామండి, ఏటైతే అవని అని. ఎందుకంటే మేము అలా ఉన్నాం. మా వాలంటీర్ జాబ్ అనేది మాకు కావాలి, ఆ ఉద్దేశంతో ఉన్నాం కనుక మేము ధర్నాకి రెడీగానే ఉన్నాం. కాకపోతే ఎప్పుడు అన్నది ఈ రోజు డైరెక్ట్ గా ధర్నాకి వెళ్ళిపోతే అది కరెక్ట్ కాదు. కనుక మనం చేయాల్సిన పనులు ఇంకా ఉన్నాయి. ఆ ప్రతి ఒక్క పనిని కూడా మనం కంప్లీట్ చేసుకొని అప్పుడు ధర్నాకి దిగుదాం. ఆ ధర్నా చేసినప్పుడు కూడా ఈ లోపు మీరు అందరూ కూడా యూనిటీగా వస్తే ఖచ్చితంగా విజయవాడలోనే ప్రతి ఒక్కరు వెళ్ళిపోదాం. ఒక 2 రోజులు ఎక్కడో చుట్టాలింట్లో ఉన్నారనుకుంటాం మనం. ఇప్పుడు ఆశా వర్కర్లు ఉన్నారండి, 3-4 రోజులు ధర్నా చేసి కూర్చున్నారు. ఎన్ని కొట్టినా తిట్టినా మాకు మాకు కావాలి అని చెప్పి కూర్చున్నారు. అంటే వాళ్ళకి 3000 జీతం ఉండేది. వాళ్ళు అలా అంత ధర్నా చేయడం వల్ల ఈ రోజు వాళ్ళకి 10,000 జీతం వచ్చింది. వాళ్ళకి జాబ్ చార్ట్ ఉంది. కానీ మనకేముందండి, 15,000 మంది వాళ్ళ ఆశా వర్కర్లు ఉన్న వాళ్ళే ఇంత సాధించుకున్నప్పుడు 2,60,000 మంది అండి మనం. అంటే దగ్గర దగ్గర 9,000 పోనీ ఎంత వేసుకున్నా మన ఫ్యామిలీలతోటి 10 లక్షల ఓటింగ్ మంది. అది గుర్తుంచుకోండి. ఈ రోజు కాకపోతే రేపైనా సరే మన అవసరం మన ప్రభుత్వానికి ఉంటది. కానీ ఇప్పుడు మన వాలంటీర్ వ్యవస్థ ఉండాలి, మన వాలంటీర్ వ్యవస్థ మనకు కావాలనే ఉద్దేశంతో మనం ముందుకు వస్తున్నాం. ఈ రోజు వరకు అయితే మనకి ఎటువంటి శాలరీస్ అప్డేట్ అని ఏమీ రాలేదు. ప్రజెంట్ అయితే ఇంతవరకు అసెంబ్లీలో ఒక్క విషయంలో అయినా మన గురించి మాట్లాడలేదు. అవన్నీ మనం మీ అందరికీ తెలిసిందే. రెండో కాకపోతే ఇప్పుడు ఎందుకు వచ్చామంటే ఈ ప్రతి ఒక్కరు వెళ్ళారండి. కాకపోతే మీరు అలాగే మా టీం పేరు చెప్పాను కదా, ఆ చుట్టుపక్కల జిల్లాల్లో మేము వెళ్ళలేదు, 10 మంది వెళ్ళాము, 20 మంది వెళ్ళాము, వాళ్ళు మాకు రెస్పాండ్ అవ్వలేదు అనుకుంటే మీ మీ జిల్లా వాళ్ళు ఒక 100-150 మందిని గ్యాదర్ చేసుకోండి. నేను వస్తాను, నేను వచ్చి అక్కడ ప్రెస్ మీట్ పెడతాను. ఒక 7-8 ఛానల్స్ తీసుకొచ్చి నేను వచ్చి మీకు ప్రెస్ మీట్ పెట్టి నేను గవర్నమెంట్ మీ తరపున నేను ఇస్తాను. ఇక్కడ నుంచి వచ్చి కూడా, అది అనకాపల్లి అవని, విజయనగరం అవని, లేకపోతే శ్రీకాకుళం అవని, ఈ చుట్టుపక్కల ఏ డిస్ట్రిక్ట్ అయినా సరే ఎక్కడికి రమ్మన్నా నేను వస్తానండి ఖచ్చితంగా.
కనుక ప్లీజ్ అండి, మీ మీ వాలంటీర్స్ అనేది ముందు యూనిటీగా తీసుకురండి ఫస్ట్. ఇంకొకటి ఏంటంటేనండి, 26 జిల్లాల్లో అందరూ వాలంటీర్స్ ఉన్నాం. కానీ ఏంటంటే మేము రిజైన్ చేస్తాం కదా అని కొంతమంది చాలా మంది ఆలోచిస్తున్నారు. అమ్మ రిజైన్ ఇంతవరకు రిజైన్ చేసిన వాళ్ళు తీసుకోరు, అది అది చెప్పేశారు అంటున్నారు. కానీ తీసుకునే వరకు 99.9% పోరాడతామండి ఖచ్చితంగా. ఎందుకంటే ఎవరికి ఎలాగున్నా నా ఉద్దేశం అయితే నేను చెప్తున్నానమ్మా, 5 సంవత్సరాలు అందరూ కష్టపడ్డాం, మీలాగే మేము కూడా వాలంటీర్ తట్టుకుని అందరినీ కూడా మనం కలుపుకునే వెళ్దామండి. ఇంకొకటి ఏంటంటే మనము ఏ ప్రభుత్వానికి కూడా తిట్టొద్దండి. మనకి వాలంటీర్ వ్యవస్థ ఇచ్చింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మన వాలంటీర్ వ్యవస్థ అసలు నిరుద్యోగంగా ఉన్న 2,60,000 మందికి వాలంటీర్ వ్యవస్థ అనేది ఒకటి తీసుకొచ్చి మనకి ఇచ్చిందే జగన్మోహన్ రెడ్డి గారు. అర్థమైందా? కానీ మనం అలాగని చెప్పి మనం జగన్మోహన్ రెడ్డి గారికి మనం ఇచ్చే వర్క్ చేయలేదు. అప్పుడున్న వైసీపీ పార్టీకి మనం వర్క్ చేసాం, అది మాత్రం అందరూ గుర్తుంచుకోండి. ఇప్పుడైనా టీడీపీకి మనం వర్క్ చేస్తాం ఈ రోజు, లేకపోతే రేపు నెక్స్ట్ ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వంకే. ఈ రోజు మనం 2,60,000 మందిని వదిలేసాము, ఆ 4 నెలలకి జీతాలు ఇవ్వలేదు, వీళ్ళెవ్వరూ కూడా కనీసం పట్టించుకోవట్లేదు, ఇంకో 2 నెలలు 3 నెలలు చూద్దాం, వాళ్ళు ఇంకా వాలంటీర్ వ్యవస్థ రద్దు అని అనేసినా ఊరుకుంటారని అనుకుంటుందేమో గవర్నమెంట్. కాకపోతే మనం అయితే ఇక్కడ నుంచి ఇంకెనక అడుగు వేసేదైతే లేదండి. మీరు నాకు సపోర్ట్ గా ఉంటే మా టీం అందరం కలిసి ప్రతి జిల్లాలో కూడా ఇంకా సపోర్ట్ చేస్తాము. స్టేట్ లో కూడా మనం ఖచ్చితంగా ధర్నా కూర్చుందాం. ధర్నా అంటే మామూలుగా ఉండకూడదండి. మన వాలంటీర్ వ్యవస్థ ధర్నా అంటే అది మామూలుగా ఉండకూడదండి. ఎలా ఉండాలంటే మన జాబ్ మనకి ఇచ్చేసేలా, మన జాబ్ మనకి అంటే అమ్మ మీరు వచ్చి ఉండండి అనేలా మనకు ఉండాలి. అంతే తప్ప ఏదో ధర్నా చేస్తాము అయిపోయింది, ఈ ఒక రోజు వెళ్ళాము ధర్నాలో కూర్చున్నాము ఏదో అయిపోయింది అన్నట్టు ఉండకూడదండి. చిన్న ఫోన్ చేయొద్దని చెప్పు, దీనికి ఆపమని సౌండ్ ఉండకూడదండి. మన లాస్ట్ మనకి లాస్ట్ అస్త్రం ఉండాలి, అది ధర్నా. అది మేము లాస్ట్, అది ఎప్పుడంటే మహా అయితే ఒక నెల నెల 15 రోజులు పట్టొచ్చండి. ఈ నెల 15 రోజుల్లో మనం పూర్తిగా సక్సెస్ అవుదాము, అందరం ముందుకెళ్దాము. అది ఏంటి అనేది నేను నెక్స్ట్ స్టెప్ ఏంటనేది మీకు ఒక 2-3 డేస్ లో నేను అనౌన్స్ చేస్తానండి. మేము మా స్టేట్ టీమ్ అందరి చెప్తాను. అలాగే డిస్ట్రిక్ట్ టీమ్ చేస్తున్నాం అన్నాం కదండి, 26 డిస్ట్రిక్ట్ టీములు కూడా కరెక్ట్ గా ఒక 4-5 డేస్ లో టోటల్ డిస్ట్రిక్ట్ టీములు నేను రిలీజ్ చేస్తాను. వీలైతే ఒకవేళ రేపు ఒకవేళ విశాఖపట్నం డిస్ట్రిక్ట్ టీమ్ కూడా మేము మనం ముందుండి నడుద్దాం అంతే. మిగతా వాళ్ళందరూ కూడా తప్పకుండా రండి. రేపు ప్రోగ్రామ్ కి మాత్రం అంటే అదే ఇంకో 2 రోజుల్లో ప్రోగ్రామ్ ఉంది. ఆ ప్రోగ్రామ్ ఏంటనేది చెప్తాను. అప్పుడు కూడా ఖచ్చితంగా సక్సెస్ చేసుకుందాం. అది కూడా ప్రెస్ మీట్ ఉంటది. ఈ రోజు ఎంత సక్సెస్ అయిందో కూడా మీకు తెలుసు. ఆ సక్సెస్ అన్నది మీ వల్లే మాకు వచ్చింది. మేము టీం అంటున్నాం కదండి, మేము స్టేట్ లో ఉన్న టీము. మా టీం ఏంటంటే తీసుకెళ్దామని, కానీ మీ అందరి సపోర్ట్ ఉంటే ఇంకా ముందుకెళ్ళి కూర్చుంటామండి మనం. అది మాత్రం చెప్తున్నాం. మీ అందరి సపోర్ట్ అయితే మాకు ఇవ్వండి. ఈ రోజు సక్సెస్ ఎలా వచ్చిందో రేపు ఇంకో సక్సెస్ పెరగాలి మనకి. ఒక మెట్టు ఎప్పుడు కూడా పైకి వెళ్ళాలి తప్ప కిందకి దిక్కకూడదండి మనం. అది మాత్రం గుర్తుంచుకోండి. ఎందుకంటే ఒక స్టెప్ వేసాము, రెండో స్టెప్ కి ఇంకొంచెం పైకి వెళ్ళాలి. పైకి వెళ్ళినప్పుడే మన విజయం అనేది మనకు వస్తుంది. లేదు ఒక అడుగు కిందకు వచ్చాం అనుకోండి, మళ్ళీ కిందకే దిగిపోతాం. కనుక ఇక్కడ నుంచి ఆగకుండా ముందుకు వెళ్దాం. ముందుకు వెళ్ళాలి అంటే ఈ 5 సంవత్సరాల కష్టాన్ని ప్రతి ఒక్క వాలంటీర్ గుర్తు తెచ్చుకోండి ఫస్ట్. అదొకటి మాత్రం చెప్తాను. 2,60,000 మంది మనం ఎన్ని వర్కులు చేసాము, సచివాలయంలో చెప్పే ప్రతి పని మనం ఎలా చేసాము, ఇవన్నీ కూడా ఒక్కసారి మీరు గుర్తు తెచ్చుకోండి. మనం గుర్తు తెచ్చుకుంటే మన జాబ్ వాల్యూ మనకు తెలుస్తుందండి. మనం గుర్తు తెచ్చుకోకపోతే మన జాబ్ వాల్యూ ఎప్పటికీ మనకు తెలియదు. 5,000 అనుకుంటున్నాం మనం, కానీ 5,000 కోసం ఎంతో మంది ఎన్నో ఉద్యోగం ఎంతో వెతుకుతున్నారు. మనకి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఈ లేడీస్ కి 35 నుంచి 40 వచ్చిన లేడీస్ ఉన్నారు కదండి, ఎవ్వరికి ఉద్యోగాలు ఎక్కడ ఇవ్వట్లేదండి. ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ లేవు, ఏమీ లేవు. కనుక ఎవరు ఎందుకంటే వాళ్ళు ఎలక్షన్ టైంలో మనకు చెప్పారు అది 10,000 ఖచ్చితంగా జాబ్ చార్ట్ ఇస్తాము అని. కనుక మనం ఒక జాబ్ చార్ట్ ఇవ్వాలండి, లేకపోతే ఇవ్వకూడదు. ఏదో మాటకి ఏదో నోరుంది కదా అని చెప్పి మనం హామీలు ఇచ్చుకొని వెళ్ళిపోతే హామీ నెరవేర్చకపోతే ఇప్పుడు 2,60,000 మంది బాధపడతారు. 10,000 హామీకి మనలో ఎంతో మంది అతనికి ఓటు వేసి ఉంటారు.
ఎంతో మందికి కూడా వివరించి ఉంటారు కూటమి ప్రభుత్వం ఓటేయండి అని, ఎందుకంటే 10,000 వస్తుందన్న ఆశతో. కనుక మనం ఖచ్చితంగా వెళ్ళి గౌరవిద్దామండి. ఈ రోజు ఇంకా ఎక్కువసేపు మాట్లాడినా బాగోదు. ఈ రోజుకి 27 జిల్లాల నుంచి ఎవరెవరైతే ముందుకొచ్చి అడుగేసి ప్రతి ఒక్కరు కలెక్టర్ ఆఫీస్కి ఇచ్చారో వాళ్ళందరికీ కూడా 27 జిల్లాల వాలంటీర్స్ అందరికీ కూడా మా యొక్క ఏపీ ప్రజా గ్రామ వార్డు వాలంటీర్ అసోసియేషన్ తరపున, మా అధ్యక్షులు వెంకట గారి తరపున, మా టీం అందరి తరపున నిజంగా చాలా చాలా thanks అండి. ఇంకా మీరు మాకు సపోర్ట్ ఇవ్వండి, ఇంకా మేము ముందుకెళ్తాం, ముందుకు వస్తాం. మీరు ఎక్కడికి పదండి, ఇలా మనం బయటికి వెళ్ళ పలానా వాళ్ళని కలుద్దామని మీరు ఒక్క మాట చెప్పండి, ఆ క్షణంలో మేము మీ ముందు ఉంటాం. మీ అందరి ఆ ప్రోగ్రామ్ కూడా సక్సెస్ చేస్తారు. మన వాలంటీర్స్ అందరి తరపున మిమ్మల్ని కోరుకుంటున్నానండి. Thank you, thank you all volunteers.